ఎంక్వైరీ చేసినాం, అంటే ఏసీబీ చేసి ఈరోజు వీళ్ళకి అనుమతులు కోరుతా ఉన్నాం. ఒక పక్క గవర్నర్ గారికి, ఇప్పటికైనా గవర్నర్ గారు అనుమతి ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం తరఫున. కానీ కేంద్ర ప్రభుత్వం ఈ డిఓపిటి అనేది ఇంకా ఆ డిఓపిటి ద్వారా A2ను కూడా ప్రాసిక్యూట్ చేయడానికి అనుమతి ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. గవర్నర్ గారు అనుమతి ఇచ్చి డిఓపిటి అనుమతిని తొక్కిపెట్టినంటేనే మాకు అనుమానాలు ఉన్నాయి. బీజేపీ ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ ముఖ్యంగా కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రం తరఫున కేటీఆర్ గారిని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కేటీఆర్ గారు ఈ ఫార్ములా ఈ కేసులో, ఈ రేస్ కేసులో 100% మీరు తప్పు చేసారు అనేది వాస్తవం. ఫార్ములా ఈ కేసుకు సంబంధించి సీజన్ 9లో దాదాపు 150 కోట్లు ఖర్చు పెట్టిన ప్రైవేటు సంస్థలు ఎవరు కూడా రెండోసారి సీజన్ 2, సీజన్ 10కు ముందుకు రాకపోతే నువ్వే నీ సొంత ఆలోచనతో ఎలాంటి ముఖ్యమంత్రి గారి అప్పటి ముఖ్యమంత్రి గారి అనుమతి లేకుండా, అప్పటి క్యాబినెట్ అనుమతి లేకుండా 55 కోట్ల రూపాయలను నీవు సొంతంగా దారాదత్తం చేసిన విషయం మనందరికీ కూడా తెలుసు. దానికి సంబంధించి ఈరోజు ఈ ఫార్ములా రేస్ కేసు రిజిస్టర్ అయిన విషయం కూడా తెలుసు. సో ఆ 55 కోట్ల రూపాయలు ఎన్నికల కోడ్ ఉండగానే నువ్వు ట్రాన్స్ఫర్ చేసిన విషయం అది అందరికీ తెలుసు. అది నీవు కూడా ఒప్పుకున్నావు బాధ్యతగా, నువ్వు నేరం చేసావని నీవే ఒప్పుకున్నావు. అవన్నీ కూడా ఇప్పుడు ఆ ఎవిడెన్సెస్ అన్నీ కూడా ఏసీబీ దగ్గర ఉన్నాయి. అవన్నీ ఉండగానే నువ్వు మాట్లాడే మాటలు కూడా మా మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు. ఇది ఒక లొట్ట పీస్ కేసు, నన్ను ఏం బీక్తారు, ఏమేమో ఉద్దరగప్పాలు కొట్టిండు కేటీఆర్ గారు, మనందరికీ కూడా తెలుసు. సో నిజంగా ఇది లొట్ట పీస్ కేసు అయితే, నువ్వు నిజాయితీ పరుడు అయితే మేము ఒకటే అడుగుతా ఉన్నాం, నీవు ఇప్పుడు గవర్నర్ గారు అనుమతి ఇచ్చారు కదా, నువ్వు కోర్టులకు పోకుండా, కోర్టులకు పోయి కేసులు వేయకుండా నువ్వు ప్రాసిక్యూషన్కు సహకరించాలి. నువ్వు నిజాయితీ పరుడు అని చెప్తా ఉన్నావు కదా, ఇప్పుడే గవర్నర్ గారు అనుమతి ఇచ్చినప్పుడే హరీష్ రావు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఏదో రాష్ట్ర ప్రభుత్వం కావాలని కేటీఆర్ మీద ప్రశ్నించే గొంతుకలను నొక్కే ప్రయత్నం చేస్తుంది, దుర్మార్గంగా వ్యవహరిస్తుందని చెప్పేసి. ఎవరు దుర్మార్గులు? 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో 2014 నుంచి 2023 వరకు అధికారాన్ని అండబెట్టుకొని అడ్డగోలిగా, అసలు చెప్పడానికి భాష కూడా సరిపోవట్లేదు, అడ్డగోలుగా దోచుకున్న దుర్మార్గులు మీరు. కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, మీతో పాటు పనిచేసిన మంత్రులు, ఎమ్మెల్యేలు. మళ్ళీ మీరు అంత దుర్మార్గపు పనులు చేసి అడ్డగోలుగా దోచుకొని, ఆ దోచుకున్న దానిలో మీద ఇప్పుడు పారదర్శకంగా ఎంక్వైరీ నడుస్తుంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని నిందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పదే పదే ముఖ్యమంత్రి గారిని ఏదో కక్ష సాధింపు చర్యలకు పాల్పడే వ్యక్తి అయితే ముఖ్యమంత్రి గారు ఎన్నడో మిమ్మల్ని తీసి లోపలేసేది. కానీ మా ముఖ్యమంత్రి గారు లా తెలిసిన వ్యక్తి, ప్రొసీజర్ తెలిసిన వ్యక్తి.